మా తోడు ఎప్పుడు పిలిచే,
ఉన్నా ఉన్నానండి నేను.
నేనున్నానని వచ్చే నా మిత్రుడు మొహమ్మద్ రిజ్వాన్ అలియాస్ మొహమ్మద్ రిజ్వాన్ భాయ్తో పిలువబడి ఇంతమంది ప్రేరణలు పొందినటువంటి నా మిత్రుడు, నా సోదరుడు హఠాత్తుగా మరణించడంతో మా హృదయాన్ని కలిచివేయడం జరిగింది. తన మరణాన్ని ఈ రోజు కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. అది మాకు కలగానే ఉంది. ఆయన మాలో ఎప్పటికీ మాతో ఉంటాడు, మా తోడై ఉంటాడు అని మేము భావిస్తున్నాం. అతను ఎప్పుడు కూడా అందరికి సహాయం చేయాలని చెప్తుండేవాడు. ఆపద ఉంటే నేను ఉన్నాను ముందుంటాడు. అలాంటి హృదయం గల మా రిజ్వాన్ మాకు తోడు లేకపోవడం మాకు చాలా బాధగా అనిపిస్తుంది. అతను చూపించిన ఈ మార్గంలోనే అతని సోదరులు మరియు మిత్రుల బృందమైన తమ్ముడు సైఫ్ ఇటు మంచి కార్యానికి మహేష్, మన రహీం, అందరూ ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ రిజ్వాన్ గారిని గుర్తు చేసుకుంటూ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉన్నవారికి అన్నం పెడితే ఏదో ఒక వంక పెట్టి రుచి పచి లేదని చెప్తారు. కానీ ఇలాంటి పతివృధాలైనటువంటి వారికి అన్నం పెడితే వాళ్ళ ఆశీర్వాదాలు దక్కి మా ఊరు స్వర్గీయుడు అవుతాడని మా ఒక నమ్మకంతో మా సోదరులు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మీ ఆశీర్వాదాలన్నీ మా వాడికి చెందాలి. మా ఓని అన్ని మంచిలన్నీ మరియు ఇలాంటి సేవ కార్యక్రమాలు మేము కూడా ముందు చేయాలి. అతని జ్ఞాపకాలను ప్రతి ఏటా కూడా తప్పకుండా మేము ఇలాంటి కార్యక్రమాలు మీ మధ్యనే చేసుకుంటాం. ఇలా కల్మషం లేని వృధాల మధ్యలో తప్పకుండా చేసుకుంటాం. మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. మీరు చేసే ప్రతి ప్రేయర్లు, ప్రతిరోజు చేసే ప్రేయర్లు మా వాడిని కూడా గుర్తు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే మర్చిపోకండి.
తప్పకుండా తప్పకుండా సార్. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.